నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. siricilla Padmashali సోదరులారా, మరి ముఖ్యంగా siricillaలో మా ktr మా ktr అని ktr గెలిపించింది కదా padmashali మిత్రులు. ఆ padmashali మిత్రులకు padmashali పౌరుషం ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఎంత దుర్మార్గం అంటే, ఎంత అణచివేత అంటే, siricilla MLA ktr గారికి నిన్న మనం ఒక మెసేజ్ పెట్టినాం, వాట్సాప్ మెసేజ్ పెట్టినాం. దాదాపుగా నాకు తెలిసిన కాడికి ఒక 1000 మంది padmashali మిత్రులు ktrకు వాట్సాప్ మెసేజ్ చేసిండ్రు. మరి దానికి ktr గారి సమాధానం ఏంటిది మిత్రులారా? నిన్న మనం siricilla MLA ktrకి ఏం మెసేజ్ పెట్టినామో ఒకసారి చూడండి. ఎందుకంటే siricillaలో అత్యధికంగా padmashali జనాభా ఉన్నప్పటికీ కూడా అక్కడ ktr padmashali సమాజాన్ని మోసం చేస్తూ వారి అమాయకత్వాన్ని ఆసరా తీసుకొని ఆయన మోసం చేస్తూ గెలుస్తున్నాడు కదా. అయినా మనం ఓపిక పడుతున్నాం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఓపిక పడుతున్నాం. ఎన్నో కుట్రలు చేస్తుంది ktr. మిత్రులారా, ఈ కుట్రలంటే గుర్తుకొచ్చింది, siricilla MLA ktr ముందే గ్రహించి అనేక రకాల కుట్రలు చేస్తుండు. ఎన్ని కుట్రలు చేసి తట్టుకొని ముందుకెళ్తున్నాం. ఎందుకంటే చలో బీఆర్ఎస్ పార్టీలో కూడా మన padmashali నాయకులు ఉన్నారు కదా, వాళ్లకు కాస్తో కూస్తో గుర్తింపు రాకపోతుందా అనేటువంటి ఒక ఆలోచనతోని ktr ఎన్ని కుట్రలు చేసినా సరే మొన్నటికి మొన్న 2 నెలల క్రితం 5 కోటి నోటీసులు పంపించిండు. అంటే మన padmashalilకు ప్రశ్నించే హక్కు లేదన్నట్టుగా. అయినా సరే భరించుకుంటూ ముందుకెళ్తున్నాం. కానీ ktr ఎట్లయిపోయిందంటే, siricillaలో అత్యధిక జనాభా ఉన్న padmashali జనాభా ఉన్న siricillaలో ఎమ్మెల్యే అయిననే పెద్దరికమైనదే. అసలు అక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న padmashali నాయకులకు కూడా పదవులు లేవు, గుర్తింపు లేదు. ఒకసారి siricillaకు మన ktrకు మనం ఒక మెసేజ్ పెట్టినాం కదా, ఆ మెసేజ్ ఒకసారి చూడండి. నిన్న మనం పెట్టిన మెసేజ్, siricilla MLA ktr గారికి నమస్కారం. అత్యధిక padmashali జనాభా ఉన్న మా siricillaలో మా ఓట్లతో మీరు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కానీ మీరు మాత్రం మా padmashali సమాజం పట్ల వివక్షను చూపుతున్నారు. కనీసం మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మా padmashali నాయకులకు రాజకీయ గుర్తింపు కూడా లేదు. బీఆర్ఎస్ ఉన్న padmashali సోదరులారా, మా ktr మా ktr అంటారు కదా, ktrకు షేర్ చేయండి. మీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మా padmashali బిడ్డనేనా? ఓటు ఎవరిది, అధికారం ఎవరిది? కనీసం ఆ పార్టీలో కూడా గుర్తింపు లేకపోతే siricilla నియోజకవర్గ ఇన్ఛార్జి మా padmashali నాయకుడైనా, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా padmashali సమాజం పట్ల మీకు గౌరవం కృతజ్ఞత ఉంటే ఆలోచించండి ktr అంటూ ఒక మెసేజ్ పెట్టినాం. మెసేజ్ కూడా చాలా వైరల్ అవుతున్నది. కాబట్టి ktr నేను ఏమంటున్నా అంటే, ఇక ముందు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క.
నువ్వెన్ని కుట్రలు చేసినా సరే తట్టుకున్నాం. Padmashali బిడ్డగా పుట్టినాం కాబట్టి చావో రేవో అని నువ్వు చేసే ప్రతి కుట్రను తట్టుకొని చాలా కుట్రలు చేస్తున్నావు, నల్లి దొంగ పనులు చేస్తున్నావు, మాకు తెలుసు. 5 కోటి నోటీసులు నువ్వు పంపలేదా? నీ చుట్టప్పుడు పంపలేదా? అంటే మాకు ప్రశ్నించే హక్కే లేదు అంటే పద్మశాలి సమాజం కోసం మాట్లాడేవాడు ఎవడు ఉండకూడదు అనుకుంటున్నావా? బీఆర్ఎస్ పార్టీలో జిల్లా అధ్యక్షుని పద్మశాలి నాయకుని పెట్టాలి, నియోజకవర్గ ఇన్ఛార్జి పద్మశాలి నాయకుని పెట్టాలి, siricilla చూసుకునే బాధ్యతను పద్మశాలి నాయకునికి ఇవ్వాలి. ఇవ్వకపోతే మరుసటి రోజు నేను దించేస్తా, ఆర్టీఓ రైట్ టు రికాల్ పెడతానా, లేకుంటే నీ మొత్తం ఏం చేస్తున్నావు చేస్తా. తమాషా చేస్తున్నావు ktr. ktr ఏం చెప్తున్నా అంటే siricilla కాడ ఇక ముందు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క. నువ్వు siricilla ఎమ్మెల్యేగా siricillaకు నువ్వు బాసు, నీకు నేను బాసును, నేను చెప్పిందే నువ్వు చెయ్యాలే, నేను చెప్పిందే నువ్వు వెయ్యాలే. అణిచివేస్తే ఆగిపోతాం అనుకుంటున్నావా? ఎట్లా కనిపిస్తున్నారు పద్మశాలీలు? బయట పెట్టన్న మొత్తం నీ కుట్రల్ని. ఒకటి చెప్తున్నా, siricillaలో Padmashali సోదరులారా, మీకు నిజంగా Padmashali పౌరుషం ఉంటే, మీరు నిజంగా Padmashali బిడ్డలైతే ఇప్పుడు షేర్ చేయాలి. నుంచి నేను చెప్పిందే నువ్వు చేయాలి. నువ్వు ఏ రోజైతే నేను చెప్పింది చేయవో మరుసటి రోజు siricilla కాడ ఎంతమంది Padmashali ఓటేషన్లో అంతమంది పద్మశాలితోని సంతకాల సేకరణ తీసుకుంటా. ktr మాకు అద్దం తీసుకొని రైట్ టు రికాల్ పెట్టి నేను దించి పడేస్తే ఏమనుకుంటున్నావు? Padmashali తక్కువ చేస్తున్నావు. అదేవిధంగా Padmashali సోదరులారా, ప్రతి Padmashali మిత్రులకు ఒకటే చెప్తున్నా, Padmashali బిడ్డగా పుట్టినాం, చావో రేవో మన సమాజం కోసం కొట్లాడదాం. ప్రతి Padmashali మిత్రులు Padmashali jac team subscribe చేయండి, షేర్ చేయండి. జై Padmashali.